ప్రధాన వక్తగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అప్పల ప్రసాద్ గారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను. కళారంగాల దీపదారిగా సమిత సమర సమత కళా విభాగానికి వారు కన్వీనర్గా ఉన్నారు. వారిని సాదరంగా స్వాగతిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ఆనందంగా ఉందా లేదా? అక్కడెక్కడో ఐదు వేల మీటర్ల ఎత్తులో సియాచిన్ హిమనదాల్లో పనిచేసి ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థలో, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి వాలంటీర్ సేవా వ్యవస్థలో, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి అశ్వ వ్యవస్థలో, అశ్వి రెజ రెజిమెంట్ వ్యవస్థలో, ప్రపంచంలోనే మూడవ స్థానంలో నాలుగవ స్థానంలో నిలిచి భారతదేశంలో ఇరవై మూడు లక్షల సైన్యం కాపలా కాస్తున్న వేళ అందులో ఒక అత్యున్నతమైనటువంటి శౌర్య పురస్కారాన్ని అందుకున్నటువంటి జోగేంద్ర సింగ్ జాదవ్జీ ఈరోజు మన మధ్యలో ఉండటం మనందరి అదృష్టం, మనందరి భాగ్యం. ఈరోజు సైన్యాన్ని నేను పొగడను, అంటే సైన్యాన్ని పొగడాలని నాకు అనిపించదు. అసలు సైన్యం అంటే నాకు ఇష్టం లేదు. ఇది నేనంటున్న మాట కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో న్యూయార్క్ టైమ్స్లో సిడ్నీ సాన్బర్గ్ అంటాడనమాట, అసలు సైన్యం అంటేనే యుద్ధం, సైన్యం అంటేనే హింస, నాకు సైన్యం అంటే ఇష్టం లేదు. కానీ నైన్టీన్ సెవెంటీ వన్ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో నేను ప్రత్యక్షంగా ఒక యుద్ధాన్ని చూశాను. పక్కనే ఉండేటువంటి తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్లో ఉండేటువంటి వేలాది మంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతుంటే, వేలాది గ్రామాలు విధ్వంసమవుతుంటే, పశుత్వంతో రాక్షసత్వంతో పాకిస్తాన్ దాడులు చేస్తుంటే, ఆ దాడుల్ని ఎదుర్కొన్నటువంటి భారత సైన్యాన్ని చూస్తుంటే నాకు సైన్యం అంటే ఇష్టం అనిపిస్తుంది, సైన్యం అంటే నాకు నచ్చుతుంది.
నేను అప్పటి వరకు రాక్షసత్వాన్ని, పశుత్వాన్ని చూశాను సైన్యంలో. కానీ ప్రపంచంలో మొట్టమొదటిసారి నైన్టీన్ సెవెంటీ వన్లో నేను మానవత్వాన్ని చూసినటువంటి సైన్యం భారత సైన్యం. తొంభై మూడు వేల మంది పాక్ సైనికులందరినీ చెరపట్టి బందీ చేసి మానవులు కాదు భారత సైనికులు దైవస్వరూపులు అనిపించింది నాకు అంటారు షాన్బర్గ్. నాకు వాళ్ళలో ఏ మచ్చ కనిపించలేదు, ఎటువంటి దోషాలు నాకు కనిపించలేదు. నేను వాళ్ళ అధికారులతో తిరిగాను, జవాన్లతో తిరిగాను, వాళ్ళతో కలిసి పర్యటనలు చేశాను. నాకెక్కడ లోపాలు కనిపించలేదు. అటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తులు, పరిపూర్ణమైనటువంటి మనుషులు, అలాంటి సైన్యం యొక్క మధ్యలో పురస్కారం అందుకున్న జోగేంద్ర సింగ్ జాదవ్ గారికి అందరం ఒక్కసారి హర్షధ్వానాలు చేయాలని కోరుతున్నాను. భారత సైనికులంటే ఏమిటి? భారత సైనికులంటే విధేయత. భారత సైనికులంటే ఈ భారత మాతకి నమ్రత. భారత సైనికులంటే భారతదేశంలో భిన్నమైనటువంటి వర్గాల మధ్యలో ఉండేటువంటి ప్రజలందరి పట్ల వినయం, గౌరవం. భారత సైన్యం అంటే చిత్తశుద్ధి, భారత సైన్యం అంటే క్రమశిక్షణ. ఇవి నేను నేర్చుకున్నాను కాబట్టి భారత సైన్యంలో నేను పని చేయగలుగుతున్నాను. మరి భారత సైన్యానికి ఎవరు స్ఫూర్తి? ఈ భారత సైన్యానికి ఎవరు ప్రేరణను అందిస్తున్నారు? భారత సైన్యం ప్రపంచంలో ఇన్ని అమోఘమైనటువంటి ఘటనలు, సంఘటనలు ఎలా చేయగలుగుతుంది? లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద రామ రావణ యుద్ధం మనం చూశాం అందరం కూడా. ఆ రామ రావణ యుద్ధంలో రావణుడు వధించబడిన తర్వాత రావణుడి భార్య మండోదరి అంటుంది, నా భర్త నా భర్త పంచభూతాల్ని చేతిలో పట్టుకుని ఆడించిన మహాపురుషుడు, మహాశక్తివంతుడు. అటువంటి వ్యక్తిని రాముడు ఎలా ఓడించాడు? అసలు రాముడి శక్తి ఏమిటి? అందుకే రాముణ్ణి చూద్దామని బయలుదేరింది. రాముడు యుద్ధ శిబిరంలో కూర్చుని ముచ్చటలాడుతున్నాడు. అప్పుడప్పుడే సూర్యుడు పడమటన అస్తమిస్తున్నాడు. అస్తమిస్తున్నటువంటి చోటి నుంచి మండోదరి రాముడి దగ్గరికి వస్తుంది. రాముడు దగ్గరికి వస్తుంటే రాముడు తూర్పు వైపు అభిముఖంగా ఉన్నాడు. అప్పుడు మండోదరి యొక్క నీడను చూశాడు రాముడు. ఆ మండోదరి నీడను చూచి లేచి మండోదరి వైపు తిరిగి నమస్కారం చేశాడు. మండోదరి కాబట్టి నమస్కారం చేయలే.
ఆమె ప్రపంచంలో పంచమహాపతివ్రతలో ఒకటి కాబట్టి నమస్కారం చేయలే. శత్రువైనటువంటి రావణుడి యొక్క భార్య కాబట్టి నమస్కారం చేయలే. రాముడు ఆ నీడలో ఆడది, స్త్రీ, మహిళ అని లేచి నమస్కరించిన రాముడు పుట్టిన దేశం నా భారతదేశం. నైన్టీన్ సెవెంటీ వన్లో అదే రాక్షసత్వంతో, పశుత్వంతో మహిళలపై అత్యాచారం జరుగుతూ గ్రామాలు విధ్వంసం చేస్తున్న వేళ అటువంటి నరరూప రాక్షసుని తొంభై మూడు వేల మందిని బందీలు చేసినటువంటి భారత సైనికుల వెనక స్ఫూర్తి ఎవరిది? మన రాముడిది కాదా? అలాంటి రామ రావణ యుద్ధంలో రాముడే విశ్రాంతి పొందుతున్నప్పుడు అవిశ్రాంతంగా పోరాటం చేయమని చెప్పినటువంటి అగస్త్యుడు ఆదిత్య హృదయం బోధించలేదా? అదొకటే కాదు, ప్రపంచంలో ఆ యుద్ధం ఎప్పుడు చూడలేకపోయాం. అటువంటి భారత యుద్ధంలో నిర్లిప్తతతో, నిర్లక్ష్యంతో, ఉదాసీనుడై పడుకున్నా, నిలుచున్నా, పడిపోయిన అర్జునుని సంబోధించలేదా? హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వావా భోక్షసే మహీం. యుద్ధం చేస్తే, యుద్ధం చేసి గెలిస్తే ఈ రాజ్యాన్ని అనుభవిస్తావు, చస్తే వీరస్వర్గం అలంకరిస్తావు. ఏదో నిర్ణయించుకో, నిర్ణయించుకొని పని చేయమని చెప్పినటువంటి కృష్ణుడు పుట్టినటువంటి దేశం నా భారతదేశం ప్రపంచంలో. జోగేంద్ర సింగ్ జాదవ్ గారిని ఒకరు ఇంటర్వ్యూలో అడుగుతూ, మీకు ఇల్లు గుర్తు రాలేదా? మీ భార్య గుర్తు రాలేదా? మీ అమ్మా నాన్నలు గుర్తు రాలేదా? మీ ఇల్లు గుర్తు రాలేదా? మీకెవరు గుర్తు రాలేదా? పదమూడు గుండ్లు మీ శరీరం పైన పడి రక్తము కారుతుంటే అసలు మీకు ఎవరు గుర్తు రాలేదా? అప్పుడు చెప్పారు జోగేంద్ర సింగ్, ఎందుకు గుర్తురారు? నాకు గుర్తొచ్చారు, కానీ నాకు గుర్తొచ్చిన ఒకే ఒక వ్యక్తి భారతమాత గుర్తొచ్చింది. కాబట్టి ఈ దేశం అంటే యుద్ధము అంటే అర్థము హింస కాదు సుమా. ప్రపంచంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అంతకుముందు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కన్యాకుమారి వరకు ఈ దేశం యొక్క సరిహద్దుల యొక్క సార్వభౌమత్వం కోసం ఈ దేశం నిలబడింది. ఈ పరిరక్షణ కోసం, దేశంలో ఉండేటువంటి ప్రజల యొక్క మాన ప్రాణ రక్షణ కోసం, స్వేచ్ఛా స్వతంత్రాల కోసం సంకల్పంతో కటిబద్దులై నిలిచినటువంటి దేశం భారతదేశం. అది మౌర్య చంద్రగుప్తుని కాలం కావచ్చును, శివాజీ యొక్క కాలం కావచ్చును, రాణా ప్రతాప్ యొక్క కాలం కావచ్చును. ఆ విధంగా దేశంలో నేను యుద్ధము చేస్తున్నప్పుడు ఆక్రమణతో ఎప్పుడు యుద్ధము చేయలే.
రామునుడు రాముడు రావణాసురుని వధించినప్పుడు లంకను ఆక్రమించాడా? విభీషణుడికి ఇచ్చేశాడే. వాలిని చంపినప్పుడు కిష్కింధను ఆక్రమించాడా? అంగదును యువరాజును చేశాడే. యుద్ధాలు చేసినా చివరికి జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసని భారత భూమిని ప్రపంచంలో నిలబెట్టినటువంటి నా పరంపర కలిగినటువంటి దేశం నా భారతదేశం ప్రపంచంలో. ఒకటి దేశం యుద్ధం అంటే ఆక్రమణ కాదు సుమా, యుద్ధం అంటే నాలో శక్తి ఉంది, ఆ శక్తితో మంచి మానవత్వం జోడించబడింది అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి భారత సైన్యము కలిగిన దేశం నా భారతదేశం. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ మీకు ఎక్కడా కూడా పాఠ్య పుస్తకాలు కనిపించేది ఈ సంవత్సరం ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్, పద్దెనిమిది వందల యాభై ఆరు పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో కన్హు ముర్ము, సిద్ధు ముర్ము, జానో ముర్ము, చాందు ముర్ము, భైరవ్ ముర్ము, పూలో ముర్ము, ఎవరు వీళ్ళంతా? ఇద్దరు అక్క చెల్లెలు, నలుగురు అన్నదమ్ములు. వీళ్ళందరూ కలిసి జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అరవై వేల మంది సంతాల్ సైన్యంతో ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో ఆ పోరాటంలో బ్రిటిష్ వాళ్ళు ఈ మొత్తము ముర్ము కుటుంబాన్ని నాశనం చేసి సంతాల్ యొక్క వ్యవస్థని భగ్నం చేసి కాలగర్భంలో కలిసినటువంటి వేళ ఈ రోజున రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రాంతంలో ఎక్కడ కాలగర్భంలో కలిసినటువంటి ఆ వంశాన్ని తీసుకొచ్చి ద్రౌపది ముర్ముగా రాష్ట్రపతిగా ప్రపంచాన్ని చూస్తున్నటువంటి దేశం నా భారతదేశం ప్రపంచంలో. మీకు అర్థమవుతుందా? దేశంలో రెండు వందల యాభై సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించిన వేళ, పద్నాలుగు లక్షల కోళ్ళు ఈ దేశాన్ని దోచుకున్న వేళ, పది కోట్ల మంది భారతీయులు చంపిన వేళ, నా దేశంలో కులాల పేరుతో విచ్ఛిన్నత చేసినటువంటి వేళ, మళ్ళీ నా ఆజాద్ భారతదేశము ఇవాళ ప్రపంచంలో నిజమైన ప్రభువు ఎవరు, నిజమైనటువంటి సార్వభౌమత్వాన్ని రక్షించేదెవరో ప్రపంచాన్ని చూపించగలిగేటువంటి సైనికులు, పరాక్రమవంతులు ఇరవై ఒక్క మందికి ఏమంటే పరమవీర చక్ర అవార్డులు గ్రహించినటువంటి దేశం నా భారతదేశం ప్రపంచంలో. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భం నైన్టీన్ ఫార్టీ సెవెన్. ఆ సందర్భంలో ఈ దేశంలో మిగిలినటువంటి ఆ భూభాగం మన యొక్క కశ్మీర్ భూభాగాన్ని పాకిస్తాన్ ఆక్రమిస్తున్నప్పుడు పాకిస్తాన్ ఆక్రమిస్తున్నప్పుడు ఆ పాకిస్తాన్ ఆక్రమిస్తున్న వేళ ఎవరండి శౌర్య సాహసాలతో బలిదానమయ్యారు? ఒక జాదూనాథ్ సింగ్, ఒక రామ రఘోబా రాణా, పీరు సింగ్ షెకావత్, కరం సింగ్ లాంటి నలుగురు అత్యున్నతమైనటువంటి సాహస పరాక్రమాలు చేసి పరమవీర చక్ర పొందినటువంటి వాళ్ళ కారణంగా జమ్మూ కాశ్మీర్ వాళ్ళ భారత భూభాగంలో నిలబడినటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన యొక్క జనరల్ కరియప్ప గారు అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూతో మాట్లాడుతూ దేశ సరిహద్దులు చాలా బలహీనంగా ఉన్నాయి, శత్రువుల యొక్క కదలికి ఇలా ఉన్నాయి అని వివరిస్తుంటే వివరిస్తుంటే అప్పటి ప్రధాని లేచి టేబుల్ మీద ఏమండి టేబుల్ మీద కొట్టి, నువ్వా నువ్వా నాకు చెప్పేది, నువ్వు కమాండర్ ఇన్ చీఫ్ మాత్రమే, నేను ప్రధానిని అని చెప్పి వెక్కిరించినప్పుడు, నా యొక్క సైన్యాన్ని అవహేళన చేసినప్పుడు, అవమానాలు భరించినప్పుడు కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారత భూభాగంలో కశ్మీర్ను కలిపి ఉంచినటువంటి సైన్యము కలిగినటువంటి దేశం నా భారతదేశం మిత్రులా. పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యంతమైనటువంటి నిరాశ కలిగినటువంటి స్థితి దేశంలో. చైనా సరిహద్దులు దాటి దొంగచాటుగా చైనీయులు నా తప్పిన దేశం మీద దాడి చేస్తున్నప్పుడు ఎవరండి దేశంలో ఒక గురుబచన్ సింగ్, ఒక ధని సింగ్ థాపా, ఒక జోగీందర్ సింగ్, ఒక శైతాన్ సింగ్ లాంటి వ్యక్తులు యుద్ధాలు చేశారు. ఓడిపోయవచ్చు మనం, ఆ రోజున ఓడిపోయాం. ఓడిపోయినటువంటి వేళ మీకు అర్థమవుతున్న, ఏ ఓడిపోయినటువంటి వేళ ఆ రోజున ఒక ఆరు నెలలు సంవత్సరాల పాటు నా శవాలు, భారత సైనికుల శవాలు మంచుకొండలో దాగి ఉన్నాయి. అయినా యుద్ధం చేశారు చివరంట ఈ దేశంలో. అటువంటి వీర సాహసాలు కలిగిన సైనికులు కలిగిన దేశం నా భారతదేశం మిత్రులారా. పార్లమెంట్లో అప్పటి ప్రధాని మాట్లాడుతూ ఏమన్నాడు తెలిసినా, మంచు కొండల్లో ఏమైనా మొక్కలు మొలుస్తాయా, గడ్డి మొలుస్తుందా? ఆ గడ్డి మొలిచిన చోట, గడ్డి మొలవని చోట యుద్ధం ఎందుకు, హద్దులు ఎందుకు అని అడిగినప్పుడు ఒక పార్లమెంటు సభ్యుడు లేచి ఏమన్నాడు తెలిసినా, నా యొక్క బట్టతలకి నీ బట్టతలకి ఎప్పుడైనా వెంట్రుకలు మోస్తాయా, ములుగొన్నా కూడా ఎందుకు ఆ బట్టతలను కాపాడుకుంటున్నావు? అందుకే నా దేశం సరిహద్దులు కాపాడాలని కోరినటువంటి సైన్యము కలిగినటువంటి దేశం నా భారతదేశం. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ పంతొమ్మిది వందల అరవై ఐదు సమయంలో ఈ దేశంలో పొట్టివాడు గట్టివాడు లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నప్పుడు ఈ దేశం పైన పాకిస్తాన్ యుద్ధం చేసినప్పుడు ఉత్తరప్రదేశ్లో పుట్టినటువంటి ఒక అబ్దుల్ హమీద్, ఒక టర్పోరే లాంటి ఇద్దరు వ్యక్తులు ఏమంటే ఆ యుద్ధంలో పాల్గొని ఆ రోజు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సమయంలో నా దేశానికి విజయాన్ని సాధించి పెట్టిన ఇద్దరు పరాక్రమైనటువంటి పరమవీర చక్ర పొందినటువంటి వ్యక్తులు నా దేశంలో పుట్టిన దేశం నా భారతదేశం మిత్రులారా. నైన్టీన్ సెవెంటీ వన్ బంగ్లాదేశ్ యుద్ధం జరుపుతూ బంగ్లాదేశ్ని విడిగా రాష్ట్రంగా ఒక దేశంగా మనం ఏర్పరచడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి అప్పుడు ప్రధాని మన యొక్క సైన్యము ముందు భాగంలో ఉండి తొంభై మూడు వేల మంది పాక్ సైనికుల్ని పట్టుకుని ప్రపంచంలో అత్యున్నత మానవ విలువలు కలిగిన సైన్యంగా నిరూపించినటువంటి దేశం నా భారతదేశం. ఎవరండి ఆ రోజున సాహస కృత్యాలు చేసింది? ఒక ఆల్బర్ట్ ఎక్కా, నిర్మల్ నిర్మల్జిత్ సింగ్, అరుణ్ ఖేత్రపాల, హోషియార్ సింగ్ లాంటి నలుగురు వ్యక్తులు అత్యున్నతమైన సాహసాలు ప్రదర్శించారు ఆ దేశంలో ఆ సమయంలో. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో బాణా సింగ్, రామస్వామి పరమేశ్వరన్ ఏమండి ఈ దేశంలో అప్పుడప్పుడు నిత్యం యుద్ధాలు జరుగుతున్న వేళ జరుగుతున్న వేళ ఈ సమాజాన్ని, దేశాన్ని, సరిహద్దుల్ని, సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసం ప్రయత్నం జరిగినటువంటి సందర్భాలు. నైన్టీన్ నైన్టీ నైన్ ఇందాకే మనం చూసాం. నైన్టీన్ నైన్టీ నైన్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల కాలంలో ఒక జోగేంద్ర సింగ్జీ లాంటి ఒక వ్యక్తి పదిహేడు గుండ్లతో రక్తము కారుతున్న ఎత్తైనటువంటి ఆ టైగర్ హిల్స్ ఆ ప్రాంతంలో ఎక్కుతుంటే, నడుస్తుంటే, పరిగెత్తుతుంటే, కిందికి జారుతుంటే, మళ్ళీ పైకి వెళ్తుంటే, పైనుంచి బాంబులు వేస్తుంటే, గ్రెనేడ్లు విడిసిస్తుంటే ఆ టైగర్ హిల్స్ ప్రాంతాన్ని దక్కించుకున్నటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. సంజయ్ సింగ్, మనోజ్ కుమార్ పాండే, విక్రమ్ బాత్రా లాంటి వ్యక్తులు ఆ రోజున సమాజంలో పనిచేశారు, సరిహద్దులు ఆదుకున్నారు. అలాంటి పరమవీర చక్ర పొందినటువంటి ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క మందికి ఈ దేశం ఈ దేశం నూట నలభై కోట్ల మంది కృతజ్ఞతతో వందనము చేయాలన్న సంకల్పంతో పనిచేస్తున్నటువంటి సంస్థ hssf ఈ దేశం. మేళా మేళా ప్రదర్శన కోసం కాదు, మేళా అమ్మకాల కోసం కాదు. ఈ మేళ ఈ సమాజంలో ఉండే నూట నలభై కోట్ల మందికి ఈ సమాజంలో ఎత్తైనటువంటి హిమనదాలపై, రాజస్థాన్ లాంటి ఎడారులలో, మంచు కొండల్లో, ఫిఫ్టీ పర్సెంట్ ఉష్ణోగ్రత తక్కువ ఉన్నటువంటి మైనస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఆ ఇరవై మూడు లక్షల మంది సైనికుల నుంచి ప్రేరణ పొంది నువ్వు ఎలా చదువుకోవాలో, ఎలా డాక్టర్ కావాలో, ఎలా అడ్వకేట్ కావాలో, ఏ వృత్తి చేయాలో అక్కడ కూడా నీ యొక్క హృదయంలో దేశం, దేశం నేనే, దేశం, దేశం నేనే అనే భావనతో పనిచేయమని చెప్పినటువంటి సందర్భం ఈ మేళ. ట్వంటీ ట్వంటీ గాల్వాన్ యొక్క చైనా సరిహద్దుల్లో నా దేశంలో నా సూర్యాపేట జిల్లాకు చెందినటువంటి సంతోష్ కుమార్ మరణించారు, మహేష్ ఆర్మూరుకు చెందినటువంటి వారు మరణించారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి మరణించారు. ఇవన్నీ ఈ విధంగా సమాజంలో వేలాది మంది సైనికులు బలిదానమైనటువంటి వేళ ఈ దేశం ఈ దేశం ఈ రోజున డెబ్బై ఐదు సంవత్సరాల కాలఖండంలో ఇంకా నిలబడి ఉంది మిత్రులారా, నిలబడి ఉంది ఈ దేశంలో మిత్రులారా. మీ అందరికీ తెలిసిన ప్రపంచంలో మన దేశాన్ని చూసి అవహేళన చేశారు, వెక్కిరించారు. పాశ్చాత్య దేశాలని మన దేశాన్ని చూసి ఆర్థికంగా, సామాజికంగా బీద దేశం, వెనుకబడిన దేశం, సాంకేతికంగా పనికిరాని దేశం అని ఎగతాళి చేశాయి, వెక్కిరించాయి ఈ దేశంలో. కానీ మీకు తెలిసిన ఈ దేశంలో ఒక పిల్లవాడు, ఒక చిన్న పిల్లవాడు అక్కడెక్కడో రామేశ్వరంలో పుట్టి తర్వాత సైంటిస్ట్ అయి ఒక అగ్ని, పృథ్వీ, ఆకాశ, నాగ, త్రిశూల్, ప్రభార ప్రతీకారుడి పేరుతో ఏమండి పైలట్ లేని విమానాలు తయారు చేసి ప్రపంచంలో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఏమండి అణ్వస్త్రాన్ని పేల్చి ప్రపంచంలో అణ్వస్త్ర సంపన్న దేశంగా మార్చినటువంటి అబ్దుల్ కలాం పుట్టిన దేశం నా భారతదేశం మిత్రులారా.
నీకు దేశం ముఖ్యమా, మతం ముఖ్యమా? నీకు ఇస్లాం ముఖ్యమా, దేశం ముఖ్యమా అని అడిగితే ఎటువంటి జవాబులు వస్తాయి మీరు చూడండి. కానీ ఏమన్నాడు తెలిసిన, నా మతము నా కులము కాదు, నా దేశం ముఖ్యమని నిలబడినటువంటి ఎనభై మూడు సంవత్సరాల వరకు చివరి వరకు చిన్న పిల్లలకి పాఠాలు చెప్తూ పాఠాలు చెప్తూ అక్కడెక్కడో మేఘాలయాలో చిన్న విద్యార్థులతో మాట్లాడుతూ గుండె ఆగి మరణించాడు. చివరి చివరి శ్వాస వరకు దేశం కోసం మరణించినటువంటి ఒక మనీషి, మహామనీషి అబ్దుల్ కలాం. దేశంలో మన భారత రాజ్యాంగంలో మనం రాసుకున్నాం. ఏమని రాసుకున్నాం తెలిసిన? సావరింటి అని రాసుకున్నాం, సార్వభౌమత్వం అని రాసుకున్నాం. ఈ సార్వభౌమత్వాన్ని రక్షించేది ఎవరు? పార్లమెంటుకి ఎన్నికైన వాళ్ళు, శాసనసభకి ఎన్ని ఎన్నికైనటువంటి వాళ్ళు. ఈ రాజ్యాంగ పట్లకు విధేయత ఉంది, వినమ్రత ఉంది. ఏమంటే ఈ దేశం యొక్క రహస్యాలను ఎవరికి చెప్పను, సార్వభౌమత్వాన్ని రక్షిస్తానటువంటి ప్రతి వ్యక్తి, రాజకీయ నాయకుడు ఈ సమాజంలో కులాల వారీగా సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్న వేళ ఈ సార్వభౌమత్వం కాపాడబడుతుందా? కాపాడబడుతుందా? కులాల పేరుతో, వర్గాల పేరుతో గ్రామ గ్రామాల్ని చీల్చి చెండాడుతూ ఇంకొకరు ప్రమాణాలు చేసి వాగ్దానాలు చేసినటువంటి వ్యవస్థలు ఉన్నటువంటి కాలంలో ఏ వర్గము లేకుండా, ఏ మతము లేకుండా, ఏ లింగ భేదము లేకుండా, దేశము తప్ప మరొకటి లేకుండా ఈ సార్వభౌమత్వాన్ని కాపాడుతున్నటువంటి ఒకే ఒక ప్రభువు నా సైనికుడు, నా జవాను మిత్రులారా, జవాను. కాబట్టి దేశం యొక్క అఖండత్వాన్ని, దేశం యొక్క ఏకత్వాన్ని కాపాడడం కోసం ఈ దేశం పనిచేస్తుంది మిత్రులారా. మీకు తెలిసిన ప్రపంచంలో ఒక దేశం ఉంది, న్యూజిలాండ్ అనే దేశం. ఆ దేశంలో అందరూ ఒకటే కలర్లో ఉంటారు. ఆ దేశంలో ఎవరింటికి వెళ్ళినా అందరు ఇంగ్లీషే మాట్లాడతారు. ఆ దేశంలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎవరింటికి వెళ్ళినా పిజ్జా బర్గరే పెడతారు. ఆ దేశంలో ఎవరితో మాట్లాడినా వాళ్ళందరూ యెహోవా గురించే ప్రార్థిస్తారు. అలాంటి న్యూజిలాండ్లో ఉన్నటువంటి వ్యక్తి భారతదేశానికి వచ్చి కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరిగి ఈ వేదిక మీదకి ఎక్కి ఈ దేశం గురించి చెప్పమంటే ఏమంటాడు తెలిసిన? సార్ ఈ దేశం కాదు సార్, చాలా దేశాలు ఉన్నాయి సార్ ఈ దేశంలో. పదివేల భాషలు, మూడు లక్షల ఏమండి ఏడు లక్షల యాభై వేల గ్రామాలు, కుల కులానికి ఆచారాలు, నమ్మకాలు. కానీ గుర్తుపెట్టుకోండి, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ మాతాకి అంటే జై అనే పలికే భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం నా భారతదేశం. మీరు ఎక్కడైనా చూసారా ప్రపంచంలో ఆఫ్రికా ఖండంలో ఎన్ని పశువులున్నాయో, ఎన్ని పక్షులున్నాయో, ఎన్ని వృక్షరాజాలున్నాయో? ప్రపంచంలో ఆఫ్రికా తర్వాత అందరి మనుషుల్లో ఇన్ని రకాల భేదాలుండి, వైవిధ్యాలుండి, వెరైటీస్ ఉండి, వైవిధ్యంలో సౌందర్యము కలిగిన దేశము నా భారతదేశం మిత్రులారా. వైవిధ్యంలో నేను ఘర్షణ చూడలేదు, పోట్లాటలు చూడలేదు, వైవిధ్యంలో సంఘర్షణ చూడలేదు, వైవిధ్యంలో సౌందర్యాన్ని చూశాను. వ్యక్తిని వ్యక్తిని గౌరవించే ఒక సమర్పణ స్థితి దేశంలో చూశాను. అందుకే ఈ భారతదేశం యొక్క అఖండత్వాన్ని మనం గౌరవించుకోవాలి. ఈ రోజున మనం ఒక జోగేంద్ర సింగ్ లాంటి ఒక అత్యున్నత పురస్కారం కైకొన్నటువంటి వ్యక్తిని మనం ముందు కూర్చుని పెడుతున్నప్పుడు ఇక్కడ సంకల్పం తీసుకోవాలి.
ఏ పాఠశాల నుంచి వచ్చామో, ఏ కళాశాల నుంచి వచ్చామో, ఏ ఏ వృత్తులు మనం అనుసరిస్తున్నామో, ఏ వ్యాపారాలు మనం చేస్తున్నామో, ఏమి సంకల్పం తీసుకోవాలి? ఏ అత్యున్నత సాహసాలు చేసి ఒక పద్నాలుగు మంది చనిపోతే మిగతా ఆరుగురో ఏడుగురో ఇంకా బ్రతికుంటే వాళ్ళందరూ చేసిన సాహస పరాక్రమల ద్వారా దేశానికి నేనేమైనా చేయలేనా? నా పిల్లవాడికి నా పాపకి నేను నేర్పలేనా? ఈ దేశంలో మానవుడిగా, భారతీయుడిగా, ఒక హిందువుగా పుట్టినందుకు నాదైనటువంటి కర్తవ్యాలు, కర్తవ్య నిష్ఠని నా పిల్లలకి, నా యొక్క విద్యార్థులకి, నా కుటుంబంలో చెప్పలేనా? ఈ రకంగా సంకల్పం తీసుకోవాలి. ఈ నాలుగు రోజుల మేళ, ఈ నాలుగు రోజుల మేళ మేళా కాదు ఇది, నాలుగు రోజుల మేళా కాదు ఇది. రాబోయేటువంటి రోజుల్లో ఉండేటువంటి ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని, ప్రతి భారతీయుని, ప్రతి హిందువుని కదిలించి దేశము కోసము నేను ముందున్నానని సంకల్పం చెప్పడం కోసమే ఈ రోజున జోగేంద్ర సింగ్ జాదవ్ని పిలిచాం మనం అందరికీ. ఈ రోజున మన ముఖ్య అతిథి, మన ప్రధాన వక్త జోగేంద్ర సింగ్ జాదవ్. నేను ఎక్కువ మాట్లాడొద్దు కాబట్టి ఎక్కడో చోట నేను దీన్ని ముగించాలి. కాబట్టి ఒక్కసారి చివరిన నేను ఒక పాటతో నేను ముగిస్తాను. ఇది సైనికుడు పాడుతున్నటువంటి పాట. ఈ నేల తల్లి ప్రేమ ఎన్నటికీ తరగనిది చెరగనిది, ఈ నా బ్రతుకుపై అధికారమున్నది తల్లికే. ఏ దేశ దేశాల ప్రజలైన చెవులార వింటే కనుల కంటే నా అస్థికలపై సమాధిపై జై హిందని ప్రతిధ్వనించేను. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే.
సరిహద్దులో జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఉరిగిన వేళ, సరిహద్దులో జవానునై ఉరిమిన వేళ, నేల కొరిగిన వేళ, ఉగ్రవాద ఉన్మాదుల తరిమిన వేళ, నేను ఉరిగిన వేళ, చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, చేమంతుల పూబంతుల మాలలు నాకొద్దు, కీర్తి పతాకాలు కాంత కనకాల సలొద్దు, చస్తే ఈ భువిలో మరు జన్మ కోరుతాను, దాసుడనై ఉంటానని అమ్మనడుగుతాను. ఎర్రకోట నెగిరే మువ్వన్నెల జెండా, ఎర్రకోట నెగిరే మువ్వన్నెల జెండా, వన్నెల జెండా, ఉరిగిన ఉరిగిన నా శవం పైన ఎగిరితే చాలంటాను. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే. భారత్ మాతాకి, భారత్ మాతాకి.